హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మార్నింగ్ దోశల్లోకి చట్నీ అనమాట. అంటే ఏంటంటే రోజు పల్లీల పచ్చడి పిల్లలకి ఇష్టం అవ్వట్లేదు, అందుకని ఈరోజు కొన్ని దొండకాయలు తీసుకున్నాను, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవ్వండి టమాటాలు. టమాటా ఎక్కువ ఉంటే కొంచెం చట్నీ ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవ్వండి దొండకాయలు కట్ చేస్తాను. ఆల్రెడీ దొండకాయలు కట్ చేస్తాను అనమాట. అంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచొని కట్ చేసేసాను. ఇగో టమాటాలు కూడా కట్ చేసేస్తాను. ఇంకా టమాటాలు శుభ్రంగా చూసుకోండి. ఇప్పుడు అసలే పాము కాటేస్తుందంట టమాటాలని. మనం జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవడం మంచిది. ఫస్ట్ మార్కెట్లో తీసుకునేటప్పుడే జాగ్రత్తగా తీసుకోవడం చాలా మంచిది. అసలు ఏదన్నా కొంచెం మచ్చ ఉన్నా తీసుకో, కట్ చేయొద్దు, పాడేద్దాం. అది ఇవన్నీ ఫస్ట్ ఇలా తీసేసుకుంటా నేను. ఇట్లా తీసేసుకుంటా, అవి పాడేస్తాను అనమాట, వేస్ట్. ఇలా తీసేసుకొని నీట్గా అన్నీ అలా తీసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవటమే. పచ్చడికే కదా, చక్కగా నీట్గా మగ్గిపోతాయి ఆల్రెడీ. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఏం కట్ చేయక్కర్లేదు, అలా అనమాట. ఫ్లవర్లో వచ్చింది కదా, బాగుందా? ఇట్లా కట్ చేసుకొని మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఇదిగోండి చూసారా, ఫ్లవర్స్లో వచ్చినాయి కదా మొత్తం. ఇట్లాగా ఎన్ని అయినాయి అంటే మూడు మూడు ఆరు తొమ్మిది పది పది పీసుల్లా కట్ చేశాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇట్లాగే ఉంచేసాను. ఇట్లా పది పీసుల్లా కట్ చేశాను. వీటిని ఫస్ట్ దొండకాయలు వేపుకోవాలి. మనం సరిపడగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుందాం. అలా హీట్ ఎక్కేదాకా ఉండి కెమెరా కొంచెం దగ్గరగా పెడదాం. ఇంకా కొంచెం హీట్ అవ్వాలి. తడితడిగా ఉందనుకోండి, అట్లా చేస్తే మళ్ళీ మనకే ప్రాబ్లం, చిటపటలాడి మన మీద పడుతుంది అనమాట ఆయిల్. అందుకని మనం ఎట్లాగా కళాయి హీట్ ఎక్కేదాకా ఉండి శుభ్రంగా తడి లేకోకుండా చూసుకోవాలి. చూసుకొని అప్పుడు ఆయిల్ పోయాలి, సరిపడా ఆయిల్, చట్నీకి సరిపడా ఆయిల్. ఫస్ట్ మనం దొండకాయలు వేపేసుకుందాం. చూసారా ఇవన్నీ ముసుగులు ఇట్లా తీసేయాలి ఎప్పుడైనా సరే. టమాటాకి తీసి చక్కగా కట్ చేసుకుంటే మనకి హెల్త్కి మనం చాలా జాగ్రత్తగా ఉన్నట్టు. మీ అందరికీ తెలుసుకొని అనుకోండి. కాకపోతే ఏంటంటే ఏదో అలా చెప్తున్నా అంతే. నాకులాంటి వాళ్ళు ఉంటారు కదా అక్కడక్కడ తెలియని వాళ్ళు. ఈ కొన్ని దొండకాయలు ఎన్నే వేయలేదు, కొంచెమే ఒక ఏడెనిమిది కాయలు వేసి ఉంటాను మేము అంతే. ఫస్ట్ దొండకాయలు వేసేసుకోవాలి. దొండకాయలు ఏంటంటే చూసారా ఇట్లా కొద్దిగా దోరగా పండుతాయి కదా కాయలు, అవి వేసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే చాలామంది పండుకొని అని పాడేస్తారు. అలా పాడేయకుండా చక్కగా మనం చట్నీలోకి అట్లాగా అదే దోశలోకి చట్నీ అట్లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా వేస్ట్ చేయను. ఇట్లాగా దొండకాయలు ఇలా పచ్చడి పిల్లలకి బాగా ఇష్టంగా తింటాము, అట్లా చేస్తాను. ఒక్కోసారి రైస్లో కూడా పెట్టుకుంటాం, బాగుంటుంది. అంటే పలచగా అయిపోతే రైస్లో బాగోదు, కొంచెం గట్టిగా ఉంటే కనుక చట్నీ రైస్లో బాగుంటుంది. ఈ దోశల్లో కాబట్టి కొంచెం పలచగానే చేస్తాను. ఇంకా వేగాలి, పచ్చి వాసన పోయేంతవరకు వేగాలన్నమాట. చూసారా దొండకాయ చక్కగా వేగింది, పచ్చివాసన పోయింది. దొండకాయ వేగేటప్పుడు భలే మంచి కమ్మటి వాసన వస్తుంది అనమాట, స్మెల్ బాగుంటుంది. దొండకాయలు ఏం చేద్దామంటే పక్కన ఇట్లా పెట్టేద్దాం, ఏం కాదు. అందులోనే పచ్చిమిరపకాయలు వేసేస్తాను. అట్లాగే ఇందులోనే టమాటా కూడా వేసేద్దాం. చూసారా, అట్లాగే ఇంకా నెక్స్ట్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు పట్టిద్ది ఖచ్చితంగా ఇవన్నీ వేగాలంటే.
ఈ స్టవ్లో అయితే నాకు చాలా చిరాకు వస్తుంది. ఈ స్టవ్తో కొంచెం మనం పాలు ఏమైనా పొంగినాయి అనుకోండి, అవి వెళ్ళిపోయి స్టవ్ లోపలికి చిన్నది మనకి గ్యాస్ వచ్చేసి ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళిపోయి స్టక్ అయిపోయి మంట రావట్లేదు అసలు. ఇదైతే పనిచేయట్లేదు. నేను ఇది తెచ్చి కూడా ఇన్ని రోజులు కాల, అయినా సరే కొద్ది పొంగితే చాలు. ఇది వరకు పాత స్టవ్లో పాత స్టవ్ నిజంగా స్టీల్ చాలా బాగుండేవి ఇవి అసలు. నేను మళ్ళీ అదే పెట్టేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వస్తుందో. చూసారా, ఇంకా ఇంకా మగ్గాలన్నమాట, ఇంకా బాగా మగ్గాలి. ఓకే, ఎంతవరకు వచ్చిందో చూసి మనం తిప్పుదాం గట్టి పెట్టి. ఇలా తిప్పి చూసారా, ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు చూద్దాం పచ్చడి. ఓకే, చూసారా ఎంత బాగా వేగిపోయిందో. మనం ఇది బాగా చల్లగా అయిపోయాక మిక్సీ చేసేసుకుంటే రోట్లో నూరితే సూపర్ ఉంటుంది. కానీ మనం నూరని ఇందులో ఇంకేమేయాలి తెలుసా, కొద్ది జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయ, అంత కరివేపాకు కూడా వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇదిగోండి కరివేపాకు, లైటింగ్ వచ్చేస్తుంది కిటికీలోంచి. సూర్యుడు బగబగా మండుకుంటా వచ్చేస్తున్నాడు. మన దగ్గర వర్షాలు పడ్డాయి, ఇప్పుడు చక్కగా నాకేం తెలియదు అన్నట్టు ఎండ వస్తుంది. ఇవ్వండి వెల్లుల్లిపాయలు, ఓకేనా. ఇందులో ఒక స్పూను జీలకర్ర వేద్దాం, బాగుంటుంది, అరుగుదలకు కూడా చాలా మంచిది. కంపల్సరీ ప్రతి దాంట్లో జీలకర్ర వాడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్త్ కూడా చాలా మంచిది. మనం రైస్ తినేటప్పుడు కూడా కొంచెం ముద్దకి కొంచెం వేడి వేడి అన్నంలో జీలకర్ర పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. అయిపోయింది ఆల్రెడీ. ఇది చల్లగా అయిపోయాక మిక్సీకి వేసేసి మీకు చూపిస్తాను. చల్లగా అవ్వాలి, చాలా టైం పడుతుంది చల్లగా అవ్వాలి.
ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కనుక అడుగంటేస్తుంది. మనం జాగ్రత్తగా చూసుకుంటానే ఉండాలి. మూత పెట్టేశాను. నేనైతే కరివేపాకు మీకు చూపించాను కదా, అది నేను తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. నా దగ్గర ఎప్పుడు కూడా అన్ని రోజులు పాడవకుండా లేదనమాట. ఎప్పుడు తెచ్చినా సరే పాడైపోవడం, ఎండిపోవటం, లేదంటే ఒకలాగా వాటర్ వచ్చేయటం కవర్లో ఉండేది. నేను ఈసారి డీమార్ట్ నుంచి మనకు కవర్ వస్తుంది కదా, అవి ఎందుకు వేస్ట్ చేయడం అని కూరగాయలు అందులోనే పెట్టాను. ఇట్లా కరివేపాకు పెట్టాను, కొత్తిమీర పెట్టాను. కొత్తిమీర అయితే అయిపోయింది. కరివేపాకు అయితే నెల అండి నేను తీసుకొచ్చి నెల రోజులు బట్టి అస్సలు ఎంత కూడా చెక్ చదవలేదు అనమాట. మీకు చూపించాను కదా ఫ్రెష్గా, చాలా బాగుంది. ఎవరికైనా మీకు డీమార్ట్ నుంచి కవర్ అంటే తెలుసుగా మీకు ఎట్లా ఉంటే నేను చూపిస్తాను, ఆగండి ఒక నిమిషం. ఇదిగోండి, ఇదే డీమార్ట్ కవర్, ఇందులోనే పెట్టాను అనమాట కరివేపాకు. ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, భలే ఉందో అసలు చూడండి. ఇదిగో ఏదో నిన్న తెచ్చినట్టు ఉంది కదా, నెల రోజులు అవుతుంది నేను తీసుకొచ్చి కరివేపాకు ఇందులో పెట్టుకున్నాను. చాలా బాగుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. పక్కనే కొంచెం టీ పెట్టేసుకుంటాను నేను. ఇది స్టవ్ చాలా చిన్న మంట వస్తుంది అన్నమాట, చాలా చిన్న మంట. చూసారా, పెద్ద పొయ్యి అంటే ఎంత మంట రావాలి, చిన్న మంట వస్తుంది. టీ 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 ఉదయాన్నే టీ పడిపోవాలి మనకి. అన్నీ నేను కలిపి పెట్టేస్తాను అనమాట. టీ కూడా ఒక్క స్పూన్ నాకు చాలు, ఎక్కువ అవసరం లేదు. షుగర్ తక్కువ తాగటం నాకు ఇష్టం ఉండదు ఎక్కువ తాగటం. ఇదిగోండి రెండు స్పూన్లు. స్ట్రాంగ్ ఉంటుంది మా టీ పొడి, బాగుంటుంది. ఓకేనా. ఈ స్టవ్ మంట రావట్లేదు అందుకే పక్క దాంట్లో పెట్టాను. ఈలోపు దొండకాయలు చల్లారాలి కదా, చల్లారాక అప్పుడు నేను మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేసేసి మీకు చూపిస్తాను మళ్ళీ పచ్చడి. ఓకేనా. ఇదిగోండి దోశ పిండి, దీంట్లోకేనమాట చట్నీ. ఆల్రెడీ రాత్రి నేను మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నాను అనమాట. కొంచెం చాలా పట్టాను, కొద్దిగా ఈ రోజుకి సరిపడా తీసుకున్నాను. ఉన్నది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక టూ డేస్ అయినా వేసుకుంటాం అనమాట దోశలు ఈరోజు. ఓ పొంగిపోయింది, పక్క నుండి పొంగ కొట్టేస్తాను.
వీడియో చేస్తూ ఇవన్నీ కవర్ చేసుకోవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ముందు తుడిచి తర్వాత మీకు కంటిన్యూ చేస్తాను. ఇట్లాగే టీ పొంగిపోయి స్టవ్లు పాడైపోవడానికి కారణం నేనే, ఎవరో కాదు. ఇలా దగ్గరుండి మరీ పొంగ కొట్టేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. దగ్గరే ఉంటా కానీ పొంగిపోతుంది. చట్నీకి వేసేద్దాం. ఇవన్నీ చల్లారాయి. చల్లారాయి కాబట్టి మనం చట్నీకి వేసేసుకుందాం మిక్సీకి. ఇదిగోండి మిక్సీకి వేసా మిక్సీకి వేస్తున్నాను ఆల్రెడీ. మిక్సీ చుట్టూ చూసారా ఇట్లా పెట్టుకున్నాను క్లాత్, పాడవకుండా. ఏదైనా పిండిలు పట్టినా చేసినా ఏదైనా కా మిక్సీలోంచి ఏదైనా కింద పడ్డా మిక్సీ మీద పడకుండా క్లాత్ అనమాట. ఇట్లా పెట్టేసేసుకుంటే మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది లేడీస్కి. ఇందులో నేను సాల్ట్ వేయలేదు ఇందాక, వేద్దాం. ఇందాక అసలు మగ్గేటప్పుడే వేయాల్సింది, మర్చిపోయాను. సో సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేద్దాం. చట్నీ అయిపోయింది ఆల్రెడీ. ఇదిగోండి, మరీ మెత్తగా వేసేయకూడదు, దీంట్లో గిన్నెలో తీసేసుకుందాం. ఓకేనా? దొండకాయ పచ్చడి రెడీ. ఓకేనా? లైక్ చేయండి ప్లీజ్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.